ఇది కేవలం ఒక యుద్ధభూమి కాదు, ఇది చరిత్ర, ధర్మం మరియు శాశ్వత సత్యం పుట్టిన స్థలం. అదే కురుక్షేత్రం. Mahabharatంలో జరిగిన ఆ మహాయుద్ధం నడిచిన నేల. ఇప్పుడు ఆ ప్రదేశం ఎలా ఉందో తెలుసుకుందాం. ఫస్ట్ది వచ్చేసరికి బ్రహ్మ సరోవర్. బ్రహ్ముడు సృష్టి ప్రారంభించిన ప్రదేశం అని చెబుతారు. ఈ నీటిలో స్నానం చేస్తే పాపక్షయం అవుతుందనే విశ్వాసము ఉంది. తెలుసా, నాసా శాస్త్రవేత్తలు ఈ నీటిని పరిశీలించినప్పుడు దీంట్లో బ్యాక్టీరియా పెరగదని గుర్తించారు. అదే కారణంగా ఇది ఇంతకాలం స్వచ్ఛంగా ఉంది. రెండోది జ్యోతిశ్వర్. ఇదే పవిత్రమైన స్థలం. ఇక్కడే కృష్ణుడు అర్జునునికి గీతోపదేశం ఇచ్చాడు. ఇప్పటికీ ఆ వటవృక్షం నిలబడి ఉంది. అదే చెట్టు కింద ధర్మం, కర్తవ్యం మరియు జీవితం యొక్క అర్థం పుట్టింది. ఆ చెట్టును చూడగానే ఒక అద్భుతమైన ప్రశాంతత మనసులో కలుగుతుంది. Temples of Kurukshetra. ఇక్కడ ఆలయాలు కూడా చరిత్ర సాక్షులే. భద్రకాళి ఆలయం పాండవుల యుద్ధానికి ముందు పూజలు చేసిన ప్రదేశం. స్నానేశ్వర్ మహాదేవ ఆలయం శివుడు స్వయంగా దర్శనమిచ్చిన స్థలమని చెబుతారు. ప్రతి మూలలో పౌరాణిక గాథలు ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. అలానే మోడర్న్ అట్రాక్షన్స్. నేటి Kurukshetra పుణ్యక్షేత్రం ఒక యుద్ధభూమే కాదు, ఒక విజ్ఞాన కేంద్రం కూడా. కురుక్షేత్రం పానోరామా మరియు సైన్స్ సెంటర్లో త్రీ సిక్స్టీ పానోరామిక్ యుద్ధ ప్రదర్శన ఉంది. పక్కనే ఉన్న శ్రీకృష్ణ మ్యూజియంలో గీతా మాన్యుస్క్రిప్ట్స్, పురాతన ఆయుధాలు మరియు శిల్పాలు చూడొచ్చు. చరిత్ర, విజ్ఞానం, ఆధ్యాత్మికత మూడు కలిపిన అరుదైన ప్రదేశం ఇది. అలానే కొన్ని Unknown facts గురించి కూడా చూద్దాం. కురుక్షేత్రం పేరు కురు రాజవంశం నుంచి వచ్చింది. ఆయన అక్కడే తపస్సు చేశాడు. Mahabharat కాలంలో ఇక్కడ నలభై ఎనిమిది పుణ్యక్షేత్రాలు ఉన్నాయని చెబుతారు. గీతా జయంతి సమయంలో ప్రపంచంలోని నలభై దేశాల ప్రజలు ఇక్కడ గీతా పఠనం చేస్తారు. యుద్ధం ముగిసిన పద్దెనిమిది రోజులు ఆకాశం ఎరుపు రంగులో మెరిసిందని పురాణాలు చెబుతున్నాయి. ఇంత యుద్ధం, అంత రక్తపాతం జరిగిన ఈ నేల ఇప్పుడు శాంతి, ఆధ్యాత్మికత మరియు జ్ఞానం యొక్క చిహ్నంగా నిలుస్తోంది. కురుక్షేత్రం ధర్మం ఎప్పటికీ నిలిచిపోతుందనే శాశ్వత సత్యం, అలానే నిలువెత్తు సాక్ష్యం. మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఫర్దర్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నోటిఫికేషన్ బటన్ని యాక్టివేట్ చేయండి.